నాగర్కర్నూలు జిల్లా బిజినేపల్లి మండలం నుంచి వచ్చిన నేను.
హ్మ్.
నాకు చిన్నతనంలో బాల్యంలో కన్ను చూపు కోల్పోయాను, కుడి కన్ను కోల్పోయినా. నాకు మధ్యలో టెన్త్ క్లాస్ వరకు అది మధ్యలో సదరన్ సర్టిఫికేట్ ఇచ్చిండ్రు.
ఆ!
రెండు వేలకు పోతే ముప్పై శాతం వేసింది సార్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ రెండు వేలకు పోతే మళ్ళీ ముప్పై శాతం వేసిండ్రు. ఇదేందని మళ్ళీ మీ సేవలో స్లాట్ బుక్ చేసుకొని పోతే స్లాట్ కూడా బుక్ అవుతలేడు, త్రీ టైమ్స్ ఓవర్ అని చెప్పి అంటున్నారు.
అంటే ఆహ్, ఫిఫ్టీ పర్సెంట్ ఉంటేనే కదా పింఛన్ వస్తది. వికలాంగుల పింఛన్. So thirty percent ఆ!
నాకు చూపు పోయింది కదా, నా చూపు లాగానే ఉందా ఆఫీసర్స్, నా చూపు పోయింది సార్ కానీ చెప్తున్నా. నాకు ఒక కన్ను పూర్తిగా కోల్పోయినా.
సో డాక్టర్ ఫస్ట్ డాక్టర్ సర్టిఫికేట్‌లో పర్సెంటేజ్ ఎంత ఏసిర్రు?
నలభై శాతం నుంచి ముప్పై శాతానికి తగ్గించిండ్రు. అది తెల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నాకు నలభై శాతం ఉన్నది.
హ్మ్.
తర్వాత మూడు సంవత్సరాల కాలపరిమితితోటి ఉన్నది. రెండు వేలు పోతుంటే ముప్పై శాతం వేసిండ్రు నాకు. అక్కడ ప్రైవేట్ జాబ్ చేసుకుందంటే నీ కన్ను పోయిందని చెప్పి నాకు జాబ్ ఇవ్వడం లేదు.
అంటే సదరంలో ఫస్ట్ టైము చేయలేదా? డాక్టర్ చెక్ చేస్తారు కదా!
చేసిండ్రు, నలభై శాతం నుంచి ముప్పై శాతానికి వేసిండ్రు.
సరే.
నాకు పూర్తిగా నాకు కులవృత్తి కార్పెంటర్ పని చేసుకుంటా. రోజు కళ్ళలో దుమ్ము ధూళి శీలలు పడ్డాయి. ఇతల కన్ను కూడా ప్రాబ్లం అవుతుంది. రెండు సార్లు ఇతల కన్ను కూడా దెబ్బ తగిలింది చీల పడి.
ఏమన్నారు మరి లోపట?
అది ఫోన్కి మెసేజ్ వస్తా అని చెప్పిండ్రు.